అరుణాచల క్షేత్ర మహత్యం. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలం ఇది ప్రసిద్ధికి చెందిన శైవ క్షేత్రం. ఇది పంచభూత క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతదేశంలో మహిమగల అగ్నిలింగేశ్వర ఆలయం ఇది. ఈ అరుణాచలాన్ని అన్నామలై అని కూడా అంటారు. ఈ ఆలయం తమిళనాడులోని తిరువన్నామలైలో ఉంది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి ముందుగా వేలూరు చేరుకోవాలి. అక్కడ బస్టాండ్ నుండి ప్రతి 15 నిమిషాలకు ఒక బస్సు తిరువన్నామలైకి వెళ్తుంది. వేలూరు నుంచి 87 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. కాట్పాడి జంక్షన్ నుండి కూడా రైలు మార్గం ఉంది. మహిమాన్నత కలిగినటువంటి ఈ శైవ క్షేత్రాన్ని గురించి తెలుసుకోవడానికి ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి ఫార్వర్డ్ చేసి శివుని యొక్క ఆశీర్వచనాలను పొందండి. అరుణాచలం శివుని పరమ పావనమైన శివక్షేత్రం. ఇది కోరిన కోరికలు తీర్చే మోక్ష క్షేత్రం. ఒక్కసారి అరుణాచలేశ్వరుని దర్శించుకొని గిరి ప్రదక్షిణ చేసిన ఎన్నో జన్మ జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడికి అందరూ వెళ్ళలేరు, అనుకున్న వెంటనే కూడా వెళ్ళలేరు. ఆ అగ్నిలింగేశ్వరుడు ఎప్పుడు అనుమతిస్తే అప్పుడే అరుణాచల ప్రవేశం దొరుకుతుంది అని పూర్వీకుల నమ్మకం. ఇక్కడ ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు వచ్చి వారి మొక్కులను తీర్చుకుంటారు. ఇక్కడ అతి ముఖ్యమైనటువంటిది గిరి ప్రదర్శన. దీన్నే గిరివరం అని కూడా అంటారు. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రటి, అచలం అంటే కొండ, అంటే ఎర్రని కొండ అని అర్థం. అరుణ అంటే మరో అర్థం ఏమిటంటే పాపాలను హరించునది. తమిళంలో తిరువన్నామలై అంటే తిరు అంటే శ్రీ, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. స్మరణ ద్వారా ముక్తి నొసగే క్షేత్రమే అరుణాచల క్షేత్రం. ఈ అరుణాచల క్షేత్ర విశ్లేషణ. ఇది అగ్నిరూపం. వైష్ణవులు ఈ కొండను సుదర్శనగిరిగా కూడా భావిస్తారు. మహేశ్వర పురాణంలో వేదవ్యాసుడు అరుణాచల వైశిష్ట్యాన్ని వివరించాడు. ఇది ముక్తిగిరి, శివగిరి, అగ్నిగిరి, ఓంకారచలం, అరుణాచలం ఇలా ఎన్నో పేర్లు ఈ క్షేత్రానికి ఉన్నాయి. పంచభూతాలకు అధిపతి శివుడు. ఆ శివుడు ఉట్టిపడేలా పంచభూత లింగ క్షేత్రాలు ఉన్నాయి. ఈ పంచభూత క్షేత్రాలలో మొదటిగా చెప్పుకోదగినది ఈ అగ్నిలింగ క్షేత్రమైన అరుణాచల క్షేత్రం. ఒక కొండనే పరమశివునిగా భావించి ప్రదక్షిణ చేసే క్షేత్రం. ఈ భూమిపై ఏదైనా ఉంది అంటే అది కేవలం అరుణాచల క్షేత్రం మాత్రమే. ఈ ప్రపంచంలో శివుణ్ణి 8 రూపాల్లో చూడగలం. శివతత్వం అంతా 8 అంటే 8 మీదే నడుస్తుంది. అవి ఏమిటంటే భూమి, ఆకాశం, వాయువు, జలము, అగ్ని. ఇవే కాక జీవుడు, సూర్యుడు, చంద్రుడు. ఈ 8 శివస్వరూపాలు. ఈ 8 శివస్వరూపాలు మనకు 8 లింగాలుగా దర్శనమిస్తాయి. అవి ఎక్కడెక్కడ ఏమిటంటే, 1 భూమి పృథ్వీలింగం కంచి, జలలింగం జంబుకేశ్వరం, 3 అగ్నిలింగం అరుణాచలం, 4 ఆకాశలింగం చిదంబరం, 5 వాయులింగం శ్రీకాళహస్తి, 6 సూర్యలింగం కోనార్క్, 7 చంద్రలింగం సీతాకుండం, 8 యజమానలింగం ఆత్మలింగం. ఇది కాఠ్మాండులో ఉంది. అరుణాచలంలోని శివుని యొక్క ఆజ్ఞతో విశ్వకర్మ ఈ ఆలయాన్ని నిర్మించాడని, ఆలయం చుట్టూ అరుణపురంను నిర్మించబడిందని స్కందపురాణంలో తెలపబడింది. ఈ ఆలయ పూజా విధానాలు కూడా శివుని అనుమతితో గౌతమి మహర్షి రూపకల్పన చేశాడని స్కందపురాణంలోని అరుణాచలేశ్వర మహత్యంలో పేర్కొనబడింది. ఇక్కడ ఉన్న లింగం తేజోలింగం కనుక దీన్ని అగ్నిలింగం అంటారు. ఇది అగ్నిక్షేత్రం. ఈ ఆలయాన్ని తమిళ దేశాన్ని పాలించిన చోళ మహారాజు 9 మరియు 10వ శతాబ్దంలో నిర్మించారని చోళ శాసనం చెబుతుంది. అంతేకాక అరుణాచల దేవాలయాన్ని అంటే మొదటి ఆదిత్య చోళ రాజుల కాలంలో అంటే క్రీస్తు శకము 871 నుంచి 955 మధ్య కాలంలో నిర్మించబడినది. ఈ ఆలయం 25 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఆలయం రాజగోపురం 41 మీటర్ల పొడవు మరియు 1000 స్తంభాల మందిరం కూడా ఉన్నాయి. ఈ ఆలయం వెనుక భాగాన ఉన్న ఎత్తైన కొండ చుట్టూ ప్రదక్షిణ చేయటం ఇక్కడ ప్రాముఖ్యత. ఈ గిరి ప్రదక్షిణ సుమారు 14 కిలోమీటర్ల చుట్టూ జరుగుతుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టలింగాలను దర్శించవచ్చు. అవి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం మరియు ఈశాన్యలింగం. ఈ గిరివలం మధ్య మోక్ష మార్గం కూడా ఉంది. ఒక అద్భుతమైన నిర్మాణం. ఇరుకైన ద్వారం నుండి ఎంత లావు వ్యక్తి అయినా బయటికి రావచ్చు. బయట వచ్చే సమయంలో ఓం నమః శివాయ అని స్మరిస్తే చాలు, మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ ఆలయాన్ని చోళులు నిర్మించారు. తరువాత హొయసల రాజులు తిరువన్నామలైని తమ రాజధానిగా చేసుకున్నారు. 1928 వరకు కొనసాగింది. తరువాత సంగమ రాజవంశస్థులు 1336 నుంచి 1485 మధ్య పరిపాలించారు. తరువాత విజయనగర సామ్రాజ్యం ఈ ప్రాంతాన్ని పాలించింది. ఈ విజయనగర సామ్రాజ్య పాలన కాలంలోనే 1000 స్తంభాల హాలును నిర్మించారని శాసనాలు తెలియచేస్తూ ఉన్నాయి. 17వ శతాబ్దంలో తిరువన్నామలై ఈ కర్ణాటక నవాబుల అధీనంలోకి వెళ్ళింది. తరువాత మొఘలులు, తరువాత బ్రిటిష్ అధీనంలోకి వెళ్ళింది. ఈ ఆలయాన్ని దర్శించి గిరి ప్రదక్షిణ చేస్తే పాపాలు తీరుతాయని, కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రతి నెల పౌర్ణమి రోజున ఈ గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ 4 బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇవి 10 రోజులు జరిగే బ్రహ్మోత్సవాలు కార్తీక దీపోత్సవంతో ముగుస్తుంది. ఆ రోజు సాయంత్రం అన్నామలై కొండపైన 3 టన్నుల నెయ్యితో ద్వీపం వెలిగిస్తారు. దీనిని చూడడం కోటి జన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తారు. నవంబర్, డిసెంబర్, కార్తీక మాసంలో జరిగే బ్రహ్మోత్సవాలకు చాలా ప్రత్యేకత ఉంది. ఎంతో ఇక్కడ ప్రసిద్ధి చెందిన ramanamaharishi ఆశ్రమం ఎంతో ప్రత్యేకమైనది. ఇది జ్ఞానక్షేత్రం. ఇక్కడ రమణుల సమాధులను మనం చూడవచ్చు. అంతా నిశ్శబ్దం. పక్షుల శబ్దాలు, నెమలిల ఈ శబ్దాలు తప్ప ఇంకేమీ ఇక్కడ వినిపించవు. ఇదే కాకుండా శేషాద్రి స్వామి ఆశ్రమం కూడా ఉంది. ఇది చాలా చక్కటి చూడదగినటువంటి ప్రదేశం. జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ప్రదేశాలలో ముందు వరుసలో ఉండే క్షేత్రం అరుణాచలం ఒకటి. దీని మహిమ చాలా సుదీర్ఘమైనది. ఇది ఒక అద్భుతమైన దివ్యక్షేత్రం, శివక్షేత్రం. ఇలాంటి క్షేత్రాన్ని ఖచ్చితంగా మనం సందర్శించాలి. మీలో ఎంతమంది ఈ క్షేత్రాన్ని సందర్శించారో కామెంట్ బాక్సులో ఓం నమ శివాయ అని రాయండి.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరికొద్ది వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.